GHMC పరిధి రామంతపూర్ డివిజన్ బాలకృష్ణ నగర్ వాసులు ఆందోళనకు దిగారు. తమ కాలనీకి
అందరికీ నమస్కారం. మాకు బాలకృష్ణ నగర్ స్ట్రీట్ నెంబర్ 3లో ఎక్కడైతే డ్రైనేజ్ శాంక్షన్ అయిందో మంత్రి శ్రీధర్బాబు గారు కూడా వచ్చి దాన్ని శాంక్షన్ చేయించడం జరిగింది. మేము అధికారులను అందరినీ కలిసినాం, కలెక్టర్ని కలిసినాము, మా దగ్గర ఉన్న ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని అందరినీ కలిసి మేము శాంక్షన్ చేయించుకున్న 71,40,000 రూపాయలు ఏదైతే శాంక్షన్ అయిందో అందులో భాగంగా మాకు ఏదైతే శాంక్షన్ అయిన లైన్ ఉందో అంతా వేశారు. ఒక లైన్ ఒక 100 మీటర్లు మాత్రమే ఆపడం జరిగింది. అధికారులను ఎండీ గారిని కలిసినాం, జిఎం గారిని కలిసినాము, మా మేనేజర్ గారిని కలిసినాం. అందరు కలిసి అందరు చెప్పిన ఒకటే మాట, వాళ్ళందరూ చెప్తున్న ఒక మాట ఏంటంటే ఆ కార్పొరేటర్ గారు ఆపారు, వాళ్ళు మాకు లెటర్ ఇచ్చారు అన్నందుకే మేము ఇక్కడ ఈరోజు కార్పొరేటర్ గారిని కలవడానికి వచ్చాము. వాళ్ళు ఎందుకు కలుస్తలేరు? వాళ్ళు ఎందుకు ఒక ఫోన్ కాల్ చేసి చెప్పడం లేదు? వీళ్ళు ఈ ప్రజల మధ్యలో ఓట్లాడడానికి వచ్చినప్పుడు వాళ్ళ ఇంటి దగ్గరికి ప్రజలే వచ్చినప్పుడు వాళ్ళు ఎందుకు స్పందిస్తలేరు? దీనిపైన మేము నిరసన తెలియజేస్తున్నాము. కాబట్టి మాకు శాంక్షన్ అయిన డ్రైనేజ్ ఏదైతే ఉందో మాకు వెంటనే చేయాలని చెప్పి అధికారులకు మీరు ఆదేశాలు ఇవ్వాలని చెప్పి మేము ఈ ముఖంగా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము.